మంత్రి శ్రీధర్ బాబు తన ప్రధాన అనుచరుడికి తగిన విధంగా గౌరవం లభించే కార్పొరేషన్ పదవి ఇప్పించారు. అయితే ప్రకాష్ రెడ్డి మంత్రి శ్రీధర్ బాబుకు ప్రధాన కార్పొరేషన్ పదవి లభించడంతో అనుచరుడికి అందలమెక్కించిన ఘనతగా చెప్పుకుంటున్నారు. సీనియర్లకు సీనియర్లకు నమ్ముకున్న వారు పదవులు ఇప్పిస్తారని మంత్రి శ్రీధర్ బాబు నిరూపించారు. స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ గా ఎన్నికైన మంత్రి ఫాలోవర్ ప్రకాష్ రెడ్డికి పెద్దపల్లి నియోజకవర్గంలోని అటు సుల్తానాబాద్ లో ఇటు పెద్దపల్లిలో మంగళవారం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అంతటి అన్నయ్య గౌడ్ తనయులు అంతటి సాగర్ లక్ష్మణ్ అబీల నాయకత్వంలో పూలమాల వేసి సుల్తానాబాద్ లో స్వాగతించారు. సుల్తానాబాద్ కార్యక్రమంలో చీలక సతీష్, దయనాయక దామోదర్ రావు, అభయ గౌడ్, దున్నపోతుల రాజయ్య, వలస నిల్లయ్య, ఇంకా సయ్యద్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం పెద్దపల్లిలో మంత్రి శ్రీధర్ బాబు ఆశీస్సులతో చైర్మన్ గా ఎన్నికైన ఐతా ప్రకాష్ రెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు. ప్రకాష్ రెడ్డి సైతం ఇదంతా తనకు దక్కిన గౌరవం, మంత్రి శ్రీధర్ బాబు చలువ అంటూ పేర్కొనడం విశేషం. రాష్ట్ర IT శాఖ మంత్రి ప్రధాన అనుచరుడికి ప్రమోషన్ లభించిన తర్వాత పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మంగళవారం చేరుకున్న తెలంగాణ రాష్ట్ర trade promotion corporation chairman Aitha Prakash రెడ్డిని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రేగుంట అశోక్ గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా సన్మానించారు. రాజకీయాలలో సుదీర్ఘకాలం నమ్ముకున్న ఫాలోవర్లకు కాలం కలిసి వస్తుందని, నమ్ముకున్న నాయకుడు న్యాయం చేస్తాడన్న విశ్వాసం ప్రకాష్ రెడ్డి విషయంలో మంత్రి శ్రీధర్ బాబు రుజువు చేశారు. రాష్ట్రంలో ముప్పై ఏడు కార్పొరేషన్ పదవులు పంపిణీ చేపట్టగా అందులో ఒకటి తన అనుచరుడు ప్రకాష్ రెడ్డికి ఇప్పించి that is Sridhar Babu అని నిరూపించుకున్నారు. మంగళవారం తొలిసారిగా రాష్ట్ర ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపట్టి పెద్దపల్లి జిల్లా కేంద్రానికి వచ్చిన ఐతా ప్రకాష్ రెడ్డికి స్వాగతం పలికి పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రాష్ట్ర trade promotion corporation chairman Aitha Prakash Reddy మాట్లాడుతూ నేడు స్వర్గీయ దుద్దిల్ల శ్రీపాదరావు అండదండలతో కాంగ్రెస్ పార్టీలో నిబద్ధతతో పనిచేశానని అన్నారు. అలాగే రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో గత బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వాల అరాచకాలకు వ్యతిరేకంగా అధిష్టానం పిలుపు మేరకు అనేక కార్యక్రమాలు నిర్వహించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కృషి చేశానని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ముప్పై ఏడు కార్పొరేషన్ చైర్మన్లను నియమించిందని, వారందరూ కాంగ్రెస్ పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసిన వారేనని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉంటుందని, ప్రతి ఒక్కరూ అంకిత భావంతో పనిచేయాలని సూచించారు. తనకు పదవి రావడంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు పాత్ర ఉందని ఈ సందర్భంగా ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు. అలాగే తనను సన్మానించిన పెద్దపల్లి పట్టణానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రేగుంట అశోక్ గౌడ్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు భూషణవేణి సురేష్ గౌడ్ మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ గత ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలపై అనేక పోరాటాలు నిర్వహించిన ఐతా ప్రకాష్ రెడ్డికి రాష్ట్ర ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్ పదవి రావడం తమకు సంతోషంగా ఉందని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసే వారికి గుర్తింపు ఉంటుందనడానికి ఐతా ప్రకాష్ రెడ్డి ఒక నిదర్శనమని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ, రైతు బంధు పథకాలు అమలు చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాగాల శ్రీకాంత్, జడల సురేందర్, పైడా రవి, ఎరుకల రమేష్, దేవానంది దేవరాజు, హకీం, అస్లాం, సిహెచ్ శ్రీనివాసరెడ్డి, నదీం తదితరులు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.